హలో ఆల్, నమస్తే, welcome to Oneindia Telugu. Andhra Pradesh ఎన్నికల వేళ సీఎం జగన్ కీలక నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నారు. తన ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమం ఇంకా సామాజిక న్యాయం తనకు మరోసారి అధికారం అప్పగిస్తుందనే నమ్మకంతో జగన్ ఉన్నారు. రాజకీయంగా ఇన్ఛార్జీల మార్పు విషయంలో సంచలన నిర్ణయాలు అమలు చేస్తున్నారు. ఇదే సమయంలో అర్హత ఉండి సంక్షేమ పథకాలు అందని వారికి అవకాశాలు కల్పిస్తున్నారు. కొత్తగా చేరిన వారికి పథకాలు అమలు దిశగా నిధులు విడుదల చేస్తున్నారు. ముఖ్యమంత్రి జగన్ అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పథకాలు అందిస్తామని చెబుతూ ఉన్నారు. అర్హత ఉండి ఏ కారణంతో అయినా పథకాలు అందని వారికి మరో అవకాశం కల్పిస్తున్నారు. వారి నుంచి దరఖాస్తులు కూడా స్వీకరిస్తున్నారు. తాజాగా 68,990 మంది అర్హులకు 97.76 కోట్లను బటన్ నొక్కి వారి ఖాతాల్లో జమ చేయనున్నారు. ఇలా ఏటా 2 పర్యాయాలు అంటే జనవరి నుంచి జూన్ మధ్య అందించిన సంక్షేమ పథకాలకు సంబంధించి ఏ కారణంతోనైనా మిగిలిపోయిన వారికి జూన్ ఇంకా జూలైలోను, అలాగే జూలై నుంచి డిసెంబర్ వరకు మిగిలిపోయిన వారికి డిసెంబర్ ఇంకా జనవరిలో సాయం అందిస్తున్నారు. అర్హత ఉండి పథకాలు అమలు కాని వారికి కొత్తగా దరఖాస్తులకు అవకాశం ఇస్తున్నారు. వారికి మార్గదర్శకాలు జారీ చేశారు. అర్హత ఉండి ఆయా పథకాల లబ్ధి పొందని వారు వాటిని అందించిన నెలలోపు గ్రామ ఇంకా వార్డు సచివాలయాల్లో దరఖాస్తు చేసుకోవాలి. అవసరమైతే వాలంటీర్ సేవలు వాడుకోవచ్చు, లేదా 1902 1902కి ఫోన్ చేస్తే వారు తగు సూచనలు కూడా ఇస్తారు. సచివాలయాల్లో అవసరమైన పత్రాలతో దరఖాస్తు చేశాక వెరిఫికేషన్ చేస్తారు. ఆ తర్వాత 6 నెలలకోసారి సంక్షేమ పథకాల లబ్ధి అందిస్తారు. లబ్ధిదారుల ఎంపికలో పారదర్శకతతో వ్యవహరిస్తున్నారు. సోషల్ ఆడిట్ కోసం గ్రామ ఇంకా వార్డు సచివాలయాల్లో లబ్ధిదారుల జాబితాలను కూడా ప్రదర్శిస్తారు. దీని ద్వారా అర్హత నుండి పథకాలు అందని వారికి అవకాశం కల్పించాలని సీఎం జగన్ అధికార యంత్రాంగానికి స్పష్టం చేశారు. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పథకాలు అందించాలనేది తమ లక్ష్యమని స్పష్టం చేశారు. దీని ద్వారా ఏ ఒక్కరికి పథకాలు అందలేదనే అభిప్రాయం కలగకూడదని సీఎం జగన్ లక్ష్యంగా పనిచేస్తున్నారట. దీంతో ఇప్పుడు తాజాగా నిధులు విడుదల చేయనున్నారు. ఇదే సమయంలో ఎన్నికల వేళ మరిన్ని కొత్త నిర్ణయాల ప్రకటన పైన కసరత్తు జరుగుతున్నట్లు తెలుస్తోంది. దీనిపైన త్వరలోనే అధికారికంగా నిర్ణయం ప్రకటించే అవకాశం ఉందని పార్టీ వర్గాల సమాచారం అయితే ఉంది.